గగన్ భూమి తమ్ముడు శివని ఇంటికి తీసుకువస్తాడు. శివతో పాటు టెడ్డీబేర్ బొమ్మ ఉంటుంది. అమ్మ, తన పేరు శివ, తను కూడా మనతోనే ఉంటాడు అని గగన్ శారదకు శివని పరిచయం చేస్తాడు. ఇంకా శారద నమస్కారం బాబు అని అంటూ ఉంటే నమస్కారం అండి అని శివ చెప్తాడు. ఇంకా శివ చేతిలో ఉన్న టెడ్డీ బేర్ని చూస్తూ గగన్ చిన్ననాటి సిరిమువ్వని గుర్తు చేసుకుని ఎంతగానో ఆనందపడుతూ, శివ నువ్వేం అనుకోకపోతే ఈ టెడ్డీబేర్ బొమ్మను నా గదిలో పెట్టుకోవచ్చా అని గగన్ అడుగుతాడు. అయ్యో దానికేముంది సార్, తీసుకోండి అని శివ ఆ టెడ్డీ బేర్ని గగన్ చేతికి ఇవ్వడంతో గగన్ ఆ టెడ్డీని చేతిలో పట్టుకొని ఎంతగానో మురిసిపోతూ తడుముతూ ఉంటాడు. మరోపక్క భూమి దగ్గరికి చెర్రీ వచ్చి, భూమి మీ తమ్ముడిని శివని గగన్ అన్నయ్య ఇంటికి సక్సెస్ఫుల్గా చేర్చేశాను అని చెప్తూ ఉంటాడు. దూరం నుండి అపూర్వ వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అంటే ఆ టెడ్డీ బేర్ బొమ్మ ఆ గగన్ గాడి ఇంటికి చేరిందన్నమాట. ఆ టెడ్డీలో ఉన్న వీడియో రికార్డర్ గురించి ఎవరికీ తెలియదు. ఎలాగైనా సరే వీళ్ళకి ఎవరికి తెలియక ముందే ఆ టెడ్డీ బేర్ బొమ్మను ఎలాగైనా సరే నేను ఛేదించుకోవాలి అని ఆ వీడియో రికార్డ్ని నేను నాశనం చేయాలి అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది.